ఈ జీవం నీవేగా Naa Deva, Naa Deva, నా సర్వం నీవే.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యూట్యూబ్ వీక్షకులారా, మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ప్రియమైన వారలారా, మనము అనేక దినముల నుండి దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి అనేకమైనటువంటి వాక్యాలను తీసుకొని వాటిని ధ్యానిస్తూ ఆ యొక్క వాక్య ధ్యానమును అనుసరించి ఆ పరిశుద్ధ గ్రంథపు వాక్యపు వెలుగులో మనల్ని మనం సరిచేసుకోవటానికి, మన జీవితాలని క్రమపరుచుకొని దేవుని కృపకు పాత్రలగటానికి ఏ రీతిగా మనల్ని మనము మలుచుకోవాలో తెలుసుకుంటూ ఉన్నాం. ఇది మనిషి జ్ఞానం కాదు, ఒక మనిషి జ్ఞానము కాదు. మనిషి జ్ఞానము అల్పమైనది, తాత్కాలికమైనది. కానీ దేవుని జ్ఞానము శాశ్వతమైనది, దేవుని ప్రేమ శాశ్వతమైనది. దేవుని ఆలోచనలు మనకి అందవు, అందుబట్టవు. అందుకనే ఇప్పుడు చూస్తూ ఉంటే గత కొంతకాలం నుంచి ప్రత్యేకించి ఈ యొక్క అక్టోబర్ ఏడు ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇశ్రాయేలు ఆ హమాస్ యుద్ధం మొదలైన దగ్గర నుంచి కూడా ఒక విధమైన వాతావరణం వచ్చేసింది. ఏంటది? రెండవ రాకడ రాబోతుంది, రాబోతుంది, రాబోతుంది అని. అంటే అంతకుముందు కాలంలో రాదనా? కాదు, అది కాదు. ఒక వాతావరణము సాతానుడు క్రియేట్ చేశాడు. దీనివల్ల ఏమైందంటే ఒక విధమైనటువంటి ఆ అల్ప విశ్వాసంలో ఆందోళన మొదలైంది. అలాగే విశ్వాసులు కూడా నిజమేనేమో నిజమేనేమో అనేటటువంటి ఒక గలిబిలికి కారణమైంది. అయితే విశ్వాసులు, నిజమైన విశ్వాసులు కానీ ప్రభు కృపకు పాత్రమైన వారిని కానీ ఉండాల్సిన ఆలోచన ఏంటి? రెండవ రాకడ అనేది మనకు నిమిత్తమే కాదు. We are not born for second coming. మనం రెండో రాకడ కోసం పుట్టిన వాళ్ళం కాదు. దేవుని కృపను బట్టి జన్మించిన వాళ్ళము, దేవుని కృపను బట్టి జీవిస్తున్న వాళ్ళము, దేవుని కృపను బట్టే రేపు మరణించవలసిన వాళ్ళమై ఉన్నాం. ఆ మరణం అనేది మన చేతుల్లో లేదు కదా. మరణము ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి మనకు కావాల్సింది ఏంటి? ఎప్పటికప్పుడు మనల్ని మనల్ని సిద్ధపరచుకోవడమే కానీ రెండవ రాకడ రాబోతుంది కాబట్టి ఇదిగో ప్రపంచంలో భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నవి, ఇవన్నీ రెండవ రాకడకు సూచనలుగా దైవ సేవకులు చెబుతున్నారని దానిని బేస్ చేసుకొని మనము దేవుడి దగ్గరికి, లేకపోతే విశ్వాసాన్ని పొందటానికి తాత్కాలికమైన బాప్తీసాలు తీసుకొని తద్వారా మనం ఏదో రక్షణ పొందుతామంటే అది అర్థం లేనటువంటిది, అది అవివేకంతో కూడుకున్నది. ఇల్లు కాలుతుంది అంటే బా పొలుగు తీసుకొని బావి తవ్వడానికి ప్రయత్నం చేసే ఒక మూర్ఖుడిలాగా ఉంటుంది. రెండో రాకడ వస్తుంది కాబట్టి నేను సిద్ధపడతాను అనేది అసలు విశ్వాసమే అనిపించుకోదు. నీవు జన్మించావు, జన్మించినాక నువ్వు మరణించక తప్పదు. ఆ మరణం అనేది నీ చేతిలో లేదు, నా చేతిలో లేదు, అది ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ఒకవేళ నేను ఇవాళే చనిపోతే, ఒకవేళ నేను ఇవాళే నాకు మరణం సంభవిస్తే, ఒకవేళ ఇవాళే నన్ను ప్రభువు పిలిస్తే నేను దేవుని సన్నిధికి వెళ్ళగలనా? ఇది కదా మన సిద్ధపాటు అంటే. ఇది కదా మనము ఇప్పుడు రోడ్డు మీద నడుస్తున్నాము, నడిచేటప్పుడు ఎందుకు అంత జాగ్రత్తలు తీసుకునేది? వెనక హారన్ వినపడంగా లేదో బండి వస్తుందని పక్క జరుగుతాము, రైలు వస్తుందని గేట్ ఏం కాలేదు చేత దూరంగా నిలబడతాము. ఇవన్నీ ఎందుకని? We know the value of life కదా. ప్రాణం విలువ మనకి తెలిసిన వాళ్ళము. ఈ ప్రాణము విలువ తెలిసి కనబడే ప్రమాదాల నుంచి మనం మనల్ని కాపాడుకోగలుగుతున్నాము. కానీ మరి అసలు మనిషి ఊహకే అందని మరణము దేవుని చేతిలో ఉంది కదా. ఆయన ఎప్పుడు పిలుస్తాడో తెలియదు కదా. మరి ఆ తెలియ తెలియనటువంటి ఆ సమయం కోసం మనం ఏమై ఉండాలి? ఎల్లవేళలా సిద్ధపడి ఉండాలి. రాత్రిపూట నిద్రపోతున్నాం బాగా కమ్మగా తినేసి పది గంటలకు పదకొండు గంటలకు. ఈ మధ్య ఒక దరిద్రపు అలవాటు తయారైందిగా అందరికీ. సెల్ ఫోన్లు చూసుకుంటా ఆ కళ్ళు పోయేటట్టుగా చూసుకుంటా పదకొండు పన్నెండు గంటల దాకా చూసి నిద్రపోతున్నాం. నిద్రపోతున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు తెల్లారి లెగుస్తావో లేదో ఎవరికి తెలియదు కదా. నిద్రలోనే అనేక మంది మరణించడాలు మనం చూస్తున్నాము. అనేక రకాలుగా మనుషులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవటం చూస్తున్నాం. కాబట్టి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రెండవ రాకడి దృష్టిలో పెట్టుకోబాకు, లేకపోతే లోకంలో జరిగే సంఘటనలు బట్టి దృష్టిలో పెట్టుకోబాకు. నీవు విశ్వాసంతో జీవించాలి. నీవు నిజమైన క్రైస్తవుడు అయితే, లేదా యేసు క్రీస్తును నీవు రక్షకుడిగా అంగీకరించినట్లయితే, ఆ ప్రభువుని నీ రక్షకుడిగా, నీకు నా కుటుంబానికి ఈ ప్రభువే నాకు రక్షణ ఇవ్వగలడు, ప్రభువే నన్ను కాపాడగలడని విశ్వాసంతో కనుక నువ్వుంటే, బీ ఆల్వేస్, ఎప్పుడు అలాగే ఉండు, ప్రతి నిమిషము ప్రభువా, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడికి పోయినా నీవు ఆ యొక్క నీతి మార్గాన్ని, ప్రభు యొక్క కృపకి పాత్రమైనటువంటి ఆ మార్గాన్ని విడిచిపెట్టకుండా దానిని అనుసరించు. Then ఆటోమేటిక్గా దేవుని సన్నిధి, దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన వారలారా, లోకము యొక్క ఈ యొక్క వాటిని బట్టి కాక ఎప్పటికప్పుడు నీవు సిద్ధంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇవాళ మనం అదే వాక్యాన్ని ధ్యానిస్తాం.
రోమా పత్రికలో, రోమాకి రాసినటువంటి, రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనకి పదమూడవ అధ్యాయంలో పదకొండవ వచనం నుంచి పద్నాలుగో వచనం దాకా ఇవాళ మనం ధ్యాన వాక్యంగా తీసుకుందాం. పరిశుద్ధుడైనటువంటి అపొస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనం పద్నాలుగవ వచనం దాకా ధ్యానిద్దాం. ప్రియులారా గమనించండి, నేను ఎక్కువగా రిఫరెన్సులు తీసుకోను. కారణం ఏంటంటే మనకుండే సమయమే చాలా తక్కువ. ప్రతి మాట దానిని కనుక నేను విడమర్చి చెప్పాలని ప్రయత్నం చేస్తే ఒక మాట మీదే మనము లోతుగా విశ్లేషణ చేస్తే దగ్గర దగ్గర అరగంట పైన పడుతుంది. అందుకనే నేను ఏంటంటే సంక్షిప్తంగా రెండు మూడు వచనాలు తీసుకొని వాటిలో ఉన్నటువంటి దేవుని మర్మాలను, పరిశుద్ధాత్మ కృపను బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి జ్ఞాన వివేచన బట్టి ఆ కొద్ది మాటలనే నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎక్కువ రిఫరెన్సులు తీసుకుంటే ఇప్పుడు అది ఏంటంటే ఎక్కువ సమయం ఉంటే, విస్తారమైన సమయం ఉంటే అప్పుడు మనం అనేక విషయాలని వాటికి అనుబంధమైనటువంటి వాటిని మనం చర్చించవచ్చు. కానీ వేరే మనం యూట్యూబ్లో ఈ విధంగా మనము ధ్యాన వాక్యాన్ని ధ్యానించేటప్పుడు ఎక్కువ సమయం మనకు అందుబాటులో ఉండదు కనుక ఎక్కువ రిఫరెన్సులు నేను తీసుకోను. ఈ విషయాన్ని మీరు ప్రేమతో గమనించాలి. ఇప్పుడు మనము పదమూడో అధ్యాయము రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము పదకొండో వచనం నుంచి ధ్యానం చేద్దాం. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. ఏమైందట? మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది. కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందుము. ఇంతవరకు ఈ రెండు వచనాలు మనల్ని how to prepare, ఏ విధంగా దేవుని సన్నిధికి చేరటానికి సిద్ధపడాలి అనే విషయాన్ని హెచ్చరిస్తుంది. తర్వాత ఈ పదమూడవ వచనములతో ఏం చెప్తున్నారంటే, ఇదేమో సిద్ధపాటు, ఇప్పుడు ఆ సిద్ధపడటానికి ఆటంకంగా ఉండే వాటిని ఏమిటో చెప్తున్నాడు. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను ఇవి లేక కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటయందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము.
ఇదేమో హెచ్చరిక, అదేమో సిద్ధపాటు. ఈ పద్నాలుగో వచనం ఏం చెప్తున్నాడు? మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనుడి. నీకే అవకాశం. నిన్ను నువ్వు శరీరానికి అప్పచెప్పుకుంటావా లేదా దేవుని కృపకు అప్పచెప్పుకుంటావా అని పద్నాలుగో వచనములో నీకు. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించింది కూడా అది. దేవుడు మనిషిని సృష్టించాడు, జ్ఞానం ఇచ్చాడు, విచక్షణ ఇచ్చాడు, అన్నిటి మీద అధికారాన్ని జ్ఞానాన్ని అంతా ఇచ్చి ఏం చేశాడంటే చాయిస్ is yours. అందుకనే మనుషులు ఎందుకు ఇంతగా విజృంభించి పతనం అయిపోతున్నారు, లోకం అంతా భ్రష్టమైపోయింది. ఒకప్పుడు మరి ప్రపంచానికే సువార్తను అందించిన ఐరోపా క్రైస్తవ దేశాలు ఎందుకు ఇప్పుడు అంత భ్రష్టు పట్టిపోయింది? ఎంత అనైతికమైన జీవితాలు జీవిస్తూ అసలు సాతాను ఉత్పత్తి కేంద్రాలుగా మారినాయి అని చెప్పి మనము అనేకమైనటువంటి వార్తా సమాచారాల ద్వారా తెలుసుకుంటున్నాం. నిజమే కదా, ఆశ్చర్యం వేస్తుంది వాళ్ళని చూస్తే. ఇప్పుడు ఏడు ఏడ్చే పరిస్థితి. ఎందుకంటే అంతగా పతనం అయిపోయినాయి అంట ఆ దేశాలు. ఆ ప్రజల జీవన విధానము కానీ, అనైతికమైన కానీ, భ్రష్టత్వము కానీ, రకరకాలైనటువంటి మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవటం, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటం, అలాగే మగపిల్లవాడిగా పుట్టినటువంటి వాడు వాడు ట్రాన్స్ జెండర్స్గా మారటము, భ్రష్ట జీవితాలు, ఒక విధి విధానము లేదు, క్రమశిక్ష లేదు, మత్తు పదార్థాలకి అలవాటు పడి రకరకాలుగా ఆ యొక్క ఐరోపా క్రైస్తవ దేశాల గురించి తెలుసుకుంటే ఎంత బాధేస్తుందో. వీళ్ళేనా, వీళ్ళ పూర్వీకులేనా చదువు సంధ్యలు లేని ఎక్కడో మారుమూలల్లో ఉన్నటువంటి గ్రామాలకు వచ్చి, దేశాలకు వచ్చి వాళ్ళ ప్రాణాలను సైతము త్యాగం చేసి దేవుని వాక్యాన్ని అందించినటువంటి ఈ దేశ ప్రజలైనా ఇవాళ ఇంత భయంకరమైన భ్రష్ట స్థితిలో ఉన్నారని బాధేస్తుంది. ప్రియులారా గమనించండి, దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశము, భాగ్యము ఏమిటయ్యా అంటే, ఇదిగో రక్షణ పొందడానికి అనేకులు అనేక ప్రాంతాల నుంచి నీ ఊరు నా ఊరు మన దేశం అంతా వచ్చి మన దేశ ప్రజలను మనల్ని విద్యావంతులుగా చేసి సంస్కారం నేర్పి దేవుని యొక్క రక్షణను మనకు అందించి వెళ్ళారు. కాబట్టి ఇక్కడ మనము నీవు శరీరాన్ని కోరుకుంటావా, ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకుంటావా అనేది మనకే వదిలేశారు. ఇది పద్నాలుగవ కన్క్లూజను. మనం ఇప్పుడు పదకొండవ వచనంలోకి వెళ్దాం. ఏమిటి? మరియు మీరు కాలము జరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. అలాగు అంటే అంతకుముందు ఏదో చెప్పాడు, ఎలాగ చేయాలో చెప్పాడు. అలాగు చేయుడి అన్నాడంటే పౌలు గారు అంతకుముందు ఏదో చెప్పాడు. ఏం చెప్పాడు? అది పదో వచనంలో ఉంది.
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటి. సో అంతకుముందు ఏం చెప్పాడు? ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండండి. ప్రేమ కలిగి ఉంటే దాంట్లోనే ధర్మశాస్త్రం అంతా ఉంది, దాంట్లోనే క్రీస్తు కృప అంతా ఉంది, క్రీస్తు యొక్క బలిత్యాగాలు అన్నీ కూడా ఉన్నాయి. ప్రేమ లేకపోతే ఎవరు ఏం చేయలేవు. తల్లి నిన్ను నన్ను చిన్నప్పుడు అంతగా మరి నవమాసాలు మోసి తన ప్రాణానికి ప్రమాదం అని తెలిసి కూడా మనల్ని ప్రసవించటానికి, మనల్ని ఈ లోకంలోని తీసుకురావటానికి ఆమె సిద్ధపడిందంటే కేవలము ప్రేమను బట్టి. అలాగే చిన్నప్పుడు బాల్యంలో నీకు నాకు అనారోగ్యం వస్తే మన బదులు, ఆ చిన్న బిడ్డల బదులు పథ్యము పాటించేది ఎవరండి? జన్మనిచ్చిన తల్లి. ఆ రకంగా ఆ యొక్క తల్లి ప్రేమను బట్టి మనము ఇదిగో ఈ మానవ రూపాన్ని ధరించి ఇవాళ ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ప్రేమ, దేవుని కృప, దేవుని ప్రేమ కూడా అంతే కదా. నీవు నేను చేసినటువంటి పాపములు నన్ను నిన్ను నన్ను నరకానికి తీసుకెళ్తాయి అని ఆ నరకము నుంచి తప్పించడానికి ఎందుకు తప్పించాల్సి వచ్చింది? ఆయన తన స్వరూపంలో నిన్ను నన్ను నిర్మించుకున్నాడు, బిడ్డలుగా భావించాడు. ఆ బిడ్డలుగా జీవించేటటువంటి మంచి ఇదిగో ఇంత అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించాడు. ఆరు రోజులు సృష్టించి వాటన్నిటి మీద నిన్ను నన్ను యజమానిగా నియమిస్తే మనం ఏమైందంటే మన దుష్ప్రవర్తన, సాతాను పెట్టినటువంటి ఆ ప్రలోభాలకు లొంగిన హవ్వ ఆదాము ద్వారా మనము ఇదిగో అంతకుముందు మరణం కూడా లేదు, అంతకుముందు మరణమే లేదు. ఎప్పుడైతే దేవుడు తినొద్దన్న పని పండు తిని ఆజ్ఞాతిక్రమం చేశారే ఆ చేశారు ఆ రోజే మరణం కూడా మన నరుడి మీదకి వచ్చింది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండండి. మీరు ఈ ప్రేమతో పాటు మీరు ఇంకేం చేయాలి? ఇదిగో కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకొనుడి. The time is out, the time came up. ఏమైంది? కాలము నెరిగి పరిస్థితుల్ని, నీ చుట్టూ జరుగుతున్న పరిస్థితుల్ని, మనిషి నడవడిని, ఆ తర్వాత వాళ్ళ యొక్క బిహేవియర్ని నిద్ర మేలుకొని చూస్తూ ఉండు, గమనించు. మత్తుడివై ఉండకూడదు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా మత్తులో జీవించకూడదు. మత్తులో అంటే తాగి అని కాదు అర్థం అక్కడ. అంటే ఏమీ పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా సోమరితనముతో ఒక విధమైనటువంటి ఒక రకమైనటువంటి సబ్ కాన్షియస్ స్టేజ్లో ఉండకూడదని వాక్యము హెచ్చరిస్తుంది. కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని. Yes, it is the time of woke up.
నీవు నిద్రలేసే టైం. నిద్రలేవటం అంటే ఏంటి? ఆ యొక్క సోమరితనం నుంచి, ఆ సాతాను పెట్టినటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి మానసిక స్థితి నుంచి నువ్వు బయటికి రావాల్సిన టైం వచ్చింది. మనం విశ్వాసములమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపం ఉంది. ఎస్, విశ్వాసం చూడండి, యేసు ప్రభు జన్మించిన దగ్గర నుంచి కూడా ఈ రెండు వేల సంవత్సరాల నుంచి కూడా అనేక తరాల వారు విశ్వాసంతో జీవించారు. బ్రహ్మాండమైన అద్భుతమైన సాక్ష్య జీవితాలు జీవించి మరణించారు. వారు పరదేశంలో ఉన్నారు. అయితే ఇప్పుడు మనకేంటి, మనము సజీవంగానే ప్రభు సన్నిధికి వెళ్ళే సమయము ఆసన్నమైనదని లోకము తీరు మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనాలు మనల్ని హెచ్చరిస్తున్నాయి, చెబుతున్నాయి. కాబట్టి మనకి ఏమంటున్నాడంటే, విశ్వాసము విశ్వాసులమైనప్పటికంటే, yes we are believers no doubt, అయితే విశ్వాసంగా ఉండటం వేరు, సిద్ధపడటం వేరు. అలాగే రక్షణ పొందటానికి నీవు శారీరకంగా ఆత్మీయంగా సిద్ధ సిద్ధంగా ఉండాలని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. అప్పటికంటే విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపం. It is very near to us. ఎందుకని దేవుని రాకడ సమీపమైనదని మరి పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాలు కానీ, లోకంలో జరుగుతున్నటువంటి అనేక విషయాలు కానీ మనకి స్పష్టంగా చెప్తున్నాయి. మనం ఇంతకుముందు వాక్య ధ్యానంలో చెప్పుకున్నాం, రెండవ రాకడని దృష్టిలో పెట్టుకొని మనం సిద్ధపడకూడదని. ఇప్పటికి కూడా ఇక్కడ అయితే నీ మరణం అనేది మన చేతిలో లేదు కాబట్టి ఎప్పటికప్పుడు మనల్ని మనము సిద్ధపరచుకుంటానే ఉండాలి. రక్షణ మనకు మరీ సమీపంగా ఉంది. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది. నీ జీవితంలో చాలా కాలం అయిపోయింది, నా జీవితంలో చాలా కాలం అయిపోయింది. ఇంకా ఇంకా నువ్వు నిద్రలోనే ఉండి, ఇంకా నువ్వు మత్తుగానే ఉండి, ఇంకా ఈ లోకరీతిగానే బ్రతుకుతానే ఆ యొక్క ఇదే సర్వస్వం అనుకొని ధనవంతుడు లాగా తా తినుము తాగుము సుఖించుమని ఉంటే రేపు అదే రకమైన స్థితిలో నీవు దేవుడి సన్నిధిని కోల్పోతావు. కాబట్టి ఇవి రాత్రి చాలా గడిచింది, అయిపోయింది. నీ జీవితంలో చాలా భాగము పాపంతోనే గడిపావు. ఇప్పుడు ఏంటి, ఈ రాత్రి అనేది ఎప్పుడు కూడా మనకి దేనికి సంకేతంగా ఉంటుందంటే పాపానికి, దోషానికి, చీకటికి, లోకరీతి జీవనానికి. కాబట్టి రాత్రి చాలా గడిచిపోయింది, పగలు సమీపంగా ఉంది. ఇదిగో చీకటి పోగానే వెలుగు రావటం అనేది లోక సహజమైన ధర్మం. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా మన పాప బంధకాల నుంచి ఎప్పుడైతే మనం విడుదల పొందుతామో ఆటోమేటిక్గా మన హృదయంలో వెలుగు వస్తుంది. మన హృదయంలో వెలుగు వచ్చిందంటే మన ఆత్మ రక్షింపబడిందని. కాబట్టి చీకటి రాత్రి చాలా గడిచిపోయింది, పగలు సమీపంగా ఉన్నది. కనుక మనము అంధకార క్రియలు, ఇది అంధకార క్రియలు. చీకటిలో చీకటి దేనికి మనము బాగా ప్రాముఖ్యంగా చెప్పుకుంటామంటే చెడ్డ పనులకు. ఆ చెడ్డ పనులు ఏంటనేది మీ అందరికీ తెలుసు. మనము అంటే కొన్ని విషయాల్ని మనము చెప్పలేము. అయితే ఆ చెడ్డ క్రియలు చీకటిలోనే చేస్తారు.
ఒక హత్యలనండి, మానభంగాలనండి, వ్యభిచారం అనండి, దొంగతనాలనండి, ఇంకొకటనండి ఇంకొకటనండి, ఇవన్నీ కూడా చీకటి సంఘం. ఒక్క మంచి పని కూడా చీకటిలో జరగదు. ఒక నిద్రపోవటం తప్పనిచ్చి, అది ఏంటంటే నీకు నాకు నిమిత్తం లేనిది, సృష్టి సహజమైనటువంటి నిద్ర తప్పనిచ్చి మిగతా రాత్రి ఈ చీకటిలో చేసే పనులు అన్నీ కూడా సంఘ విద్రోహ పనులే కదా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే అంధకార క్రియలను విసర్జించి ఆ యొక్క భ్రష్ట పనులన్నిటినీ విస వదిలిపెట్టేసేయండి. తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొనుడు. తేజస్సుతో కూడిన ఆయుధాలను ధరించమంటున్నాడండి. వెలుగు ఆయుధాలు ఏమిటి? వెలుగు ఆయుధాలు ప్రేమ, పవిత్రత, పరిశుద్ధత, తర్వాత నీతివంతమైన జీవితము. ఇవి ఇవి ఈ ఆయుధాలు. ప్రేమ అనేది, ఓర్పు అనేది, సహనం అనేది, నీతివంత జీవితం అనేది, పరిశుద్ధంగా జీవించడం అనేది, పవిత్రంగా బ్రతకటం అనేది, ఇవన్నీ కూడా ఆయుధాలు. ఈ ఆయుధాలు ఏమిటి? వెలుగు ఆయుధాలు. ఈ వెలుగు ఆయుధాలు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాయి? పాపం మీద జయం సాధించటానికి. ఈ ఆయుధాలు, ఈ వెలుగు ఆయుధాల్లో ఆ చీకటి శక్తులు నిలబడలేవు. ఈ ఎప్పుడైతే నీవు ఆ చీకటి శక్తుల మీద ఇదిగో ఈ ఆయుధాలతో, ఏమిటి ఆయుధాలు మనం చెప్పుకున్నాం చూసావా? దేవుని కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధ జీవనం, పవిత్ర గమనము, అలాగే నీతివంతంగా బ్రతకటము, మంచి ఆలోచన కలిగి చెడు చూపులు లేకుండా, వ్యర్థమైనటువంటి విషయాల మీద ఏ రకమైన ధ్యాస లేకుండా ఆ యొక్క వెలుగు ఆయుధాలు మనం ధరించుకుంటామో అప్పుడు వీటి మీద మనకి ఏమవుతుంది చూడండి. తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొని ఆ యొక్క అంధకార శక్తుల మీద మనము విజయం సాధించాలి. అలా సాధించినప్పుడు నీకేమవుతుంది? రక్షణ సాధ్యమవుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఏం చెప్తున్నాడో చూడండి. ఇవి చెప్పి వేటిని నీవు చేయకూడదు. ఇదిగో వెలుగు సంబంధమైనటువంటి తేజో సంబంధమైన ఆయుధాలు ధరిస్తే నీకు పాపం మీద, చీకటి మీద, అంధకార శక్తుల మీద విజయం సాధించి దేవుని కృపకు పాత్రుడవుతానే అంటూనే పౌలు గారు కొన్ని మాటలు హెచ్చరికలు చేస్తున్నాడు. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు. అల్లరితో, అల్లరంటే అసలు ఇప్పుడు మనం తల్లిదండ్రుల్ని పిల్లలు అల్లరి అంటే దాని పేరే టీజింగ్, దాని పేరే అది ఒక రకమైనటువంటి ప్యారడీ. ప్యారడీ కామెడీ పోయింది, ప్యారడీ అయిపోయింది, ఒక రకమైన టీజింగ్. చిన్నపిల్లలకి దగ్గర నుంచి అదే రకమైనటువంటి అల్లరి అలవాటైంది. ఆటపాటలు అసలు ఇవాళ చూస్తున్నావు కదా, డిస్కోలని, డీజేలని, రకరకాలైనటువంటి రీతులుగా చిన్నపిల్లలు ఆ యొక్క తొమ్మిది పది సంవత్సరాల వయసు నుంచే పాడైపోతున్నారు. మత్తైను మత్తు పదార్థాల సంగతి చెప్పేదే లేదు. హై స్కూల్ పిల్లలు కూడా మత్తు పదార్థాలు స్వీకరించి భ్రష్టులు అయిపోతున్నారని చెప్పి మొన్న ఒకడు టెన్త్ క్లాస్ వాడు ఇంకొక పిల్లోడిని బ్లేడుతో గొంతు కోశాడు.
బ్లేడ్తో గొంతు కోశాడు. పది రూపాయలు ఏదో దేనికోసం అడిగితే ఇవ్వలేదు. కాబట్టి ఇలాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు, కామ విలాసాలు, ఇవాళ అసలు ఒక పురుషుడు కానీ, పురుషుడు అనకూడదు, ఒక యువకుడు కానీ ఒక యువతి కానీ నేను వర్జిన్ అని చెప్పుకునే స్థితిలో లేనటువంటి భ్రష్ట జీవితాలకి అయిపోయింది. కారణం ఏంటంటే లోకంలో నీతి నియమాలు, ఆ యొక్క పవిత్రత, పరిశుద్ధమైన జీవన విధానం అనేది లేదు. కాబట్టి వీటి నుంచి నిన్ను నువ్వు కాపాడుకోమని చెబుతున్నాడు. పోకిరి చేష్టలు, అలాగే కలహాలు, తగాదాలు లేకుండా, మస్తరం, అహంభావం, ఎదుటివాడంటే లెక్క లేకుండా నేనే గొప్పవాడిని అనేటటువంటి ఆ యొక్క పనికి మాలిన స్వభావాల నుంచి విడుదల పొందమంటున్నాడు. అలాగే పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకొనుము. పగటి అంటే దేనికి గుర్తు? పరిశుద్ధతకు, పవిత్రతకు దిక్కు గుర్తు. ఎందుకని మనం ఏం చేస్తున్నామో అందరికీ కనపడింది. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండాలి, నీతిగా కలిగి ఉండాలి. ఇంకొకడు మన గురించి చెడుగా మాట్లాడేటటువంటి అవకాశం ఉండదు పగలు మనం చేసే పనులు. ఎందుకని అందరూ చూస్తూ ఉంటారు. మనకంటూ ఒక భయము, ఒక విధానము, ఒక క్రమశిక్షణ ఉంటుంది. కాబట్టి పగలు చేసే పనులు మన దైనందిన జీవితంలో నీతివంతంగా జీవించే పనులే పగలు చేస్తాం, చెడు ఏమో చీకటిలో చేస్తాం. కాబట్టి పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందాము. మెట్టుకు చివరికి ఏం చెప్తున్నాడంటే, ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు నాకు లోకములో ఉన్న మానవ సమాజాన్ని అందరికీ పరిశుద్ధుడైన పౌలు గారు ఏమని హెచ్చరిక చేస్తున్నాడంటే, ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనుడి. మీరు యేసుక్రీస్తు ప్రభువుని ధరించుకుంటారా, లేకపోతే శరీర కోరికలను, శరీర అవసరాలని ధరించుకొని వాటితో శరీరంతో ప్రయాణం చేస్తారా? ఆత్మ సంబంధమైనటువంటి ప్రభువుని కలిగి ఉండి నీతివంతమైన జీవితం జీవించి ప్రభువు రాకడలో ఆయనని ఎదుర్కొని ఆయన కృపకు పాత్రలవుతారా? నిర్ణయము మీదేనని పౌలు గారు నిన్ను నన్ను మన అందరినీ హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, కాలము సమీపించి ఉన్నది, నిద్ర మేలుకునే సమయం వచ్చింది. మనము విశ్వాసములమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉంది. ఈ సమయము పోతే, ఈ కాలము పోతే మరలా నీవు రక్షణ పొందలేవు. దేవుని కృపకు నీవు కానీ నేను కానీ ఎవరము పాత్రలు కాలేవు. కాబట్టి సమయం ఉండగానే, దీపం ఉండగానే, ప్రభువు మన దగ్గరికి రాబోయే సమయము ఉండ ఉండే కాలములోనే, ఎందుకంటే ప్రభు వచ్చిన తర్వాత ఇక మనకి రక్షణ లేదు. ఆయన రాకముందే మనం ఆయన రక్షణకు పాత్రలు అవ్వాలి తప్పనిసి అంత తర్వాత కుదిరేది కాదు. కాబట్టి అందరము నీతి కలిగి జీవిద్దాము, పగటి వారిగా ఉందాము, అంధకార క్రియలను వదిలిపెడదాము, లోకరీతైనటువంటి చెడు అలవాట్ల నుంచి మనల్ని మనము దూరం పెట్టుకొని దేవుని కృపకు పాత్రలు అవుదాము, రక్షణ పొందుదాము. ఈ కొద్ది మాటలు మీ వినికిడిలో, మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువ, నైనా మేము చీకటి వారు మనుషులు కాకుండా, అయినా అంధకార బంధంలో జీవించే వ్యక్తులు కాకుండా, నైనా మీ పరిశుద్ధ వాక్యపు వెలుగులో నైనా పగటి వారముగా ఉండి మీ కృపకు పాత్రలమై లోకరీతి జీవనం నుంచి, లోకరీతి నైనా బంధనాల నుంచి విడుదల పొంది నైనా మీ కృపకు పాత్రలమై నైనా మీ రక్షణను అనుభవించుటకు, మీ సన్నిధికి పరలోక రాజ్యం చేరుటకు మమ్మల్ని సిద్ధపరచమని ఈ కొద్ది మనములు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.